Hi friends, welcome to our channel. So చూసారు కదా, నేను ఫర్టిలైజర్ ఇస్తున్న కొద్దీ మొక్కలో అయితే తేడా అనేది మీరు చూస్తూనే వస్తున్నారు కదా. సో నేను ఈ మొక్కకి ఫర్టిలైజర్ ఇవ్వకముందు ఎలా ఉండేది అనేది కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, అది మీరు చూసే ఉంటారు. యాష్ పౌడర్ ఫర్టిలైజర్ ఇచ్చాను అండ్ బనానా కూడా ఫర్టిలైజర్గా ఇచ్చాను. ఇప్పుడు కొత్తగా ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను కూడా. సో అవన్నీ ఇచ్చిన తర్వాత అండ్ ప్రతి స్టెమ్కి చూసారా ఎన్నెన్ని మొగ్గలైతే వచ్చాయో. అండ్ ఒక స్టెమ్కి బేషల్ సూట్స్ అంటారనమాట, అవి కింద నుంచి ఒక మళ్ళీ కింద నుంచి కొమ్మలు అనేవి ఎక్కువగా వచ్చాయి. బ్లూమింగ్ కూడా చూసారు ఎంత గుబురుగా పెరుగుతుందో. సో నేను ఈ మొక్క అయితే చనిపోతుంది అని అనుకున్నానండి, అలాంటిది మొత్తం బాగా కటింగ్ చేసి ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మొక్క అనేది ఈ విధంగా తయారైంది. అండ్ నేను క కనకాంబరాలు కూడా ఈ కూలర్ డొక్కులోకి రిపోర్ట్ చేశానండి. అండ్ చూసారా సన్నజాజులు మల్లె మొక్క ఇందులో వేసానండి. ఎప్పుడు మీకు పూర్తిగా చూపించలేదని చూపిస్తున్నాను. అండ్ బ్లూమింగ్ చూసారా చాలా చక్కగా గుబురుగా పెరుగుతుంది. అండ్ పువ్వు సైజ్ చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో, పెద్ద సైజు. అండ్ కొత్త విషయం ఏంటంటే ఇప్పుడు సీజన్ కాకపోయినా కూడా పువ్వులు అనేవి వస్తున్నాయండి, మల్లె పువ్వులు. అది మన ఫర్టిలైజర్ బట్టి రిజల్ట్ అనేది చూస్తున్నారు కదా, అలా ఉంటుందన్నమాట మన మొక్కలు పూత అనేది. సీజన్ కాకపోయినా కూడా చూసారా మొక్కలు చాలా గుబురుగా ఎక్కువ పువ్వులతో ఎలా వస్తున్నాయో. సో ఇలాంటివన్నీ మీరు మొక్కలకి మీరు ఇవ్వాలనుకుంటే ఈ విధంగా పెరగాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన వీడియోస్ని ఫాలో చేయండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ అలాగే మీ ముందుకి ఒక కొత్త ఫర్టిలైజర్తో అయితే వచ్చేసాను. అది ఏంటి కాదు, సో మన కిచెన్ వేస్ట్ అండి. ఈ కిచెన్ వేస్ట్లోని చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి అండ్ పోషకాలు అయితే విపరీతంగా ఉంటాయండి. మనం ఏ కెమికల్స్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఇందులో అన్ని రకాల ఉంటాయి కాబట్టి. అండ్ అది ఏంటంటే బనానా, ఉల్లిపాయ తొక్కలు అండ్ కూరగాయలు, ఫ్రూట్స్ తొక్కలు అన్నీ. అండ్ అందులో ఏమేమి ఉంటాయంటే potassium, magnesium, sulphate and calcium, గుడ్లు తొక్కల్లోని calcium, iron and and N P K, nitrogen, phosphorus, potassium, ఇవన్నీ అన్నీ ఇప్పుడు నేను ఇస్తున్న వాటిలో అన్ని రకాల పోషకాలు అయితే ఉంటున్నాయండి. ఇందులో వెజిటేబుల్స్ ఉంటున్నాయి, ఫ్రూట్స్ ఉంటున్నాయి అండ్ అన్ని రకాలు ఉంటున్నాయి కాబట్టి, అండ్ గుడ్లు తొక్కలు అన్నీ ఉంటున్నాయి కాబట్టి పోషకాలు అనేవి మొక్కలకు బాగా అందుతాయి. నేను ఇచ్చే విధంగా మీరు స్టోర్ చేసుకొని ఇంత ఒక ఇప్పుడు నేను అంతెంత గుప్పిడిస్తున్నాను అంతెంత మీరు మీ మొక్కలకి ఇవ్వండి. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇది కంపోస్ట్గా తయారైపోయి మొక్కల్లోని ఎర్త్వర్మ్స్ కూడా వస్తాయండి.
ఎర్త్‌వార్మ్స్ రావటం వల్ల మొక్కలకి బూస్ట్ అండ్ అనేది అది ఎర్త్‌వార్మ్స్ అనేవి మొక్కలకి ఒక ఫుడ్ లాగా పనిచేస్తుంది. అవి ఇవ్వడం వల్ల మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. బ్లూమింగ్ కానీ ఏదైనా బాగుంటాయి. సో మీకు రిజల్ట్స్ అనేవి కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా రకాల వీడియోస్ అయితే ఉంటాయి. సో ఇది ఈ విధంగా ఇచ్చిన తర్వాత వాటరింగ్ అనేది చేసుకోండి. ఇది ఇచ్చిన తర్వాత కొంచెం మట్టి వేసేసి దానిపైన వాటరింగ్ ఇచ్చుకుంటే ప్లాంట్స్ అనేవి చాలా బాగా పెరుగుతాయి ఈ విధంగా. సో ఈ విధంగా బుషీగా చక్కగా బ్లూమింగ్ అనేవి పెరుగుతాయి. So thank you for watching అండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. సో ఈ విధంగా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.